నమస్కారం మిత్రులారా, mantra tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం ధూపం, భగవంతుడికి పరిమళ భరత ధూపాన్ని సమర్పించే ఉపచారం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు షోడశోపచార పూజలో 12వ ఉపచారం దీపం, భగవంతుడికి దివ్యజ్యోతిని అర్పించే పవిత్ర సేవ. దీపం అంటే ఏమిటి? దీపం అనేది దివ్యజ్యోతి. ఈ జ్యోతి అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుంది, పూజా స్థలానికి ప్రకాశం, పవిత్రతను అందిస్తుంది, మనసుకు శాంతి, స్ఫూర్తిని ఇస్తుంది. దీపం వెలిగించడం అంటే దేవుని దివ్యకాంతి మన జీవనంలో ప్రవేశించాలి అని ప్రార్థించడం. దీప సమర్పణ మంత్రం: ఓం శ్రీ మహాగణాధిపతే నమః దీపం దర్శయామి. ఓ శ్రీ గణపతి, ఈ దివ్యజ్యోతిని మీకు వినయపూర్వకంగా సమర్పిస్తున్నాను. దయచేసి దీపదర్శనం స్వీకరించండి. ఇతర దేవతల కొరకు ఏ దేవునికి పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరు ఉచ్చరించి దీపం దర్శయామి అని చెప్పాలి. పూజలో ఎలా చేయాలి? నెయ్యి లేదా నూనెతో వెలిగిన దీపాన్ని తీసుకుని భగవంతుడి విగ్రహం ముందు వలయంగా నెమ్మదిగా తిప్పండి. విగ్రహానికి తాకకుండా జాగ్రత్తగా చూపాలి. దీపకాంతి దేవుని ముఖంపై ప్రతిబింబించడమే ఈ ఉపచారంలోని ప్రధాన భావం. ఇది సాధ్యం కాకపోతే దీపాన్ని దేవునికి చూపించి పక్కన ఉంచవచ్చు. దీపం లేకపోతే అక్షతలను దీపభావంతో సమర్పించవచ్చు. స్వామి, ఈ దీపజ్యోతి నా జీవితానికి వెలుగు, జ్ఞానం, శుభం ప్రసాదించుగాని మనసారా దర్శించుకోవాలి. ఇలా షోడశోపచార పూజలో 12వ ఉపచారం దీప సమర్పణ పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది నైవేద్యం, భగవంతుడికి మహాప్రసాదాన్ని అర్పించే దివ్య ఉపచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పూజా భాగాల కోసం mantra tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.